ఇప్పుడు మనకు కనిపిస్తున్న కోటేశ్వర స్వామి చాలా పవిత్రంగా కనిపిస్తుంది.
కోటిలింగాల కోటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము.
ఇప్పుడు మనం ఆలయ పూజారి మాటల్లో విందాం.
ఈ దేవస్థానము ఉమ్మడి జిల్లా జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం సమీపానికి మూడు కిలోమీటర్లు దూరంలో గోదావరి యొక్క నదీ తీరమున ఈ యొక్క పురాతనమైనటువంటి యొక్క శైవ క్షేత్రము కలదు. ఈ యొక్క క్షేత్రం యొక్క స్థల పురాణ విశేషము ఏంటిదంటే, ఈ దేవాలయానికి ఆగ్నేయ దిశలో ఉన్నటువంటి యొక్క మునుల గుట్ట, ఆ గుట్టను మునులుగా ఆశ్రయాన్నించి వాళ్ళు ఒకటి తపస్సు చేసుకుంటూ ప్రతినిత్యము గోదావరికి వచ్చేవారు. ఆ గుట్టనే మునుల గుట్ట అంటారు. వారు త్రేతాయుగంలో ప్రతిరోజు గోదావరికి వచ్చి గోదావరి యొక్క నదిలో స్నానం ఆచరించి ప్రతిరోజు ఆ యొక్క గృహలోకి ఉన్న గుట్టపైన ఉన్నటువంటి ఒక గృహలోకి వెళ్ళిపోయేవారు. ఒక సందర్భంలో ఆంజనేయ స్వామి వారిని వారు ప్రత్యక్షించుకొని, ఆంజనేయ, ఈ యొక్క గోదావరి నది తీరమున మేము ఒక శివలింగాన్ని ప్రతిష్టాపన చేయదలిచాము, నువ్వు తక్షణమే కాశీనగరానికి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురా అని ఈ ఋషులు ఆంజనేయ స్వామి వారిని ఆజ్ఞాపించగా, వారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆంజనేయుడు కాశీనగరానికి శివలింగం తీసుకురావడానికి వెళ్ళిపోయారు. ఆ యొక్క సందర్భం ఏంటిదంటే, ఫలానా యొక్క ముహూర్త టైముకు కాశీ నుండి శివలింగం తీసుకురా ఆంజనేయ అని ఈ ఋషులు చెప్పడము మర్చిపోవడం చేత ఇక్కడ ఏదైతే ప్రతిష్ఠ చేసేటటువంటి యొక్క ముహూర్త టైముకు ఆంజనేయ స్వామి కాశీ నుండి శివలింగము తీసుకురాలేకపోయాడు. ఆ ముహూర్త టైము దాటిపోతుందని ఈ యొక్క ఋషులు గోదావరిలో ఉన్నటువంటి ఒక కోటి ఇసుక రేణులను తీసుకువచ్చి కోటి లింగాలుగా ఒకే స్వరూపము ఉన్నటువంటి యొక్క శివలింగాన్ని సైకత లింగంగా ఈ లోపల ఉన్నటువంటి ఒక శివలింగాన్ని ప్రతిష్టాపన చేశారు. ఈ శివలింగము ప్రతిష్టాపన అయిన తర్వాత కొంత సేపటికి ఆంజనేయుడు కాశీ నుండి శివలింగాన్ని తీసుకువచ్చి ఈ లోపల ఉన్నటువంటి ఒక శివలింగ ప్రతిష్టాపన చూసి ఆంజనేయుడు ఆశ్చర్యపోయి కోపగ్రస్తుడై ఆయన తీసుకొచ్చినటువంటి ఒక శివలింగాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఒక భూమి పైన వదిలేస్తే శివలింగానికి పానబట్టం కటై తలకు గాయముగా జరిగినది. నా శివలింగాన్ని ప్రతిష్ఠ చేయకుండా మీరు సైకత శివలింగాన్ని ప్రతిష్టాపన చేస్తారా అని ఆంజనేయుడు ఆ విధంగా ఆ శివలింగాన్ని కోపంతో భూమిపైన వదిలేస్తే ఈ విధంగా జరిగినది. అప్పుడు ఋషులు ఆంజనేయ స్వామి వారిని, ఆంజనేయ, కలియుగార్ధములో కలియుగములో అర్చకులు గాని భక్తులు గాని నువ్వు తీసుకువచ్చినటువంటి ఒక శివలింగాన్ని దర్శించుకున్న తర్వాతనే మేము ప్రతిష్టాపన చేసినటువంటి ఒక శివలింగాన్ని దర్శించుకుంటారు.
ఈ యొక్క శివక్షేత్రము కోటిలింగాలు కోటేశ్వర స్వామిగా పిలువబడును. మానవ జన్మలో ఎవరైతే ఒకసారి ఈ దివ్యక్షేత్రమును దర్శించుకుంటారో వారు కోటి శివక్షేత్రాలు దర్శించుకున్నటువంటి యొక్క జన్మలో మోక్షము కలుగునని ఋషులు ఆంజనేయ స్వామి వారిని శాంతింపజేశారు. ఆంజనేయ స్వామి వారికి ఇంకొక మాట కూడా ఋషులు చెప్పింది ఏంటంటే, ఆంజనేయ, ఈ క్షేత్రంలో ఎవరైతే మండల అర్ధమండల దీక్షను మరి నియమాలను నిశ్చితంగా ఉండి ఈ స్వామివారిని దర్శించుకొని నీ నామాన్ని అయితే ఎవరు స్మరిస్తారో వారికి సకల భూతపేట రోగములు నివారణ జరిగి వాళ్ళు ఆరోగ్యవంతులు అవుదురుగాక అని ఋషులు చెప్పగానే ఆంజనేయుడు అతి సంతోషముతో అదృష్టమై వెళ్ళిపోయాడు. వాళ్ళు ఆ గృహలోకి వెళ్ళి తపస్సు చేసుకున్నారట. ఈ యొక్క దివ్యక్షేత్రం మహిమ ఇది. ఆ కాశీ నుండి తీసుకొచ్చినటువంటి శివలింగము ఉత్తర భాగాన మరి ప్రతిష్టాపన జరిగింది. అది ఆలయ ప్రదక్షిణలో ఎవరికి కానీ ప్రతి ఒక్క భక్తునికి దర్శనము కలుగుతుంది. ఎటువంటి యొక్క మరి స్వామివారి యొక్క ఆ, ఉత్సవ కార్యక్రమాలు కానీ, భక్తులు చేసుకున్నటువంటి యొక్క అన్నపూజ అభిషేకాలు కానీ, ఫస్ట్ ఆ బయట ఉన్న ఆంజనేయ స్వామి వారిని తీసుకొచ్చినటువంటి శివలింగాన్ని దర్శించుకున్నాకనే లోపల ఉన్నటువంటి సరికట్ట శివలింగాన్ని దర్శించుకుంటారు. అదేవిధంగా కూడా ఇంకో శివలింగం ఇక్కడ ఉన్న విశేషం ఏంటంటే, ఆ యొక్క శాతవాహన రాజు శ్రీముఖుడు ఈ ఆలయ నిర్మాణం చేసి ఆ సిద్ధేశ్వర స్వామి వారిని ప్రతిష్టాపన చేసి ఆయన పూజా కార్యక్రమాలు చేసుకున్నటువంటి ఒక శివలింగము అది సిద్ధేశ్వరునిగా పిలువబడుతుంది. సిద్ధేశ్వర స్వామి వారు ఈ యొక్క దివ్యక్షేత్రము స్థల పురాణం ఇది. ఇది శాతవాహనుల తొలి రాజధాని. ఈ కోటిలింగాల నూట పద్దెనిమిది ఎకరాల యొక్క విస్తరణలో రాజ పరిపాలన చేసి చేసినటువంటి యొక్క ఈ స్థలము తొలి రాజధాని శాతవాహనులది. ఇక్కడ బంగారు నాణెలు కానీ, వాళ్ళు వాడుకున్నటువంటి యొక్క మట్టి పాత్రలు కానీ ప్రతి సంవత్సరము తొలకరి వర్షాలలో దొరుకుతుంటాయి. ఇక్కడ దొరికినటువంటివి కూడా కరీంనగరు పురవాస్తు శాఖ ఆఫీసులో ప్రదర్శనగా భద్రపరిచారు. అదేవిధంగా ఇక్కడ పర్యాటక శాఖ వారు కూడా బోటు యొక్క మరి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు యాత్రికులు కూడా చాలా ఆ సంఖ్యలో స్వామివారిని మరి గోదావరిలో స్నానం ఆచరించి వారు కోరిన ఒక కోరికలు నెరవేరాలని అభిషేక కార్యక్రమాలు చేసుకొని ఇక్కడ ఒకటి కొబ్బరికాయ మరి బ్లౌజ్ పీస్ తోని వాళ్ళు అనుకున్నటువంటి ఒక కోరిక నెరవేరాలని కూడా స్వామివారికి ముడుపు మహోత్సవాలు సమర్పిస్తారు. ఆ సమర్పించిన విధంగానే స్వామివారి అనుగ్రహంతో వారికి కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ, ఆరోగ్యాలు కానీ, మనోవాంఛ అభిష్ట సిద్ధి సర్వదా కార్య కార్యక్రమకలాపాలు నెరవేరుతాయనే ఒక ఇక్కడ సందేశము. అప్పుడు ఋషులు చెప్పినటువంటి యొక్క ఇది సంకల్పము అదే విధంగా జరుగుతున్నాయి. ఈ కోటిలింగేశ్వర స్వామి వారి యొక్క దివ్య దర్శనము రెండు వేల యొక్క మూడవ సంవత్సరం నుండి గోదావరి పుష్కరాలు జరిగినప్పటి నుండి ఇప్పటి వరకు చాలా మంది మరి ఈ స్వామివారిని దర్శించుకున్నారు. మరి మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ రాష్ట్రాల నుండి స్వామివారిని దర్శించుకుంటారు భక్తులు. మరి రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం కూడా అతి వైభవంగా గోదావరి పుష్కరాలు జరిగే అవకాశం కూడా ఉన్నది. మరి అప్పటికి కూడా చాలా మంది భక్తులు వచ్చే ఒక అవకాశం ఉంది. ఈ స్వామివారిని ముఖ్య విషయం ఏంటంటే ఈ స్వామివారికి అర్ధభాగాన చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు ఎందుకు ఉంటారంటే మానవులకు వంద కోట్ల ఆస్తి, కింటలు బంగారము మరియు పది మంది బలగా ఉన్నా కూడా కొంతమందికి మనశ్శాంతి అనేది ఉండదు. ఆ మనశ్శాంతిని దూరం చేసుకోవడానికి చంద్రగ్రహ అనుగ్రహం కావాలి. కాబట్టి అటువంటి యొక్క చంద్రుడు మన ఇండియాలో లేనటువంటి యొక్క శివలింగాలలో ఈ స్వామివారికి నిదర్శనంగా మనకు దర్శనమిస్తాడు. ఆ చంద్ర భగవానుడు మరి పక్క భాగాన అర్ధచంద్ర ఆకారంలో ఉంటాడు. ఈ స్వామివారికి కూడా ముఖ స్వరూప స్వామివారిని దర్శించుకుంటే పదకొండు సార్లు అభిషేకం చేస్తే వారికి మనశ్శాంతి కలిగి మరి కుటుంబంలో ఆయుర ఆరోగ్యాలతో ఆనందముతో వర్ధిల్లుతారని కూడా ఒక సంకల్పం కూడా ఇక్కడ స్వామివారి క్షేత్రంలో కలదు.
ఎవరైనా
కాబట్టి ఈ స్వామివారు ఋషులతో ప్రతిష్టాపన చేసినటువంటి యొక్క స్వరూపం కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి స్వరూపం గల ఈ శివలింగము. కాబట్టి ఎవరైనా ఈ స్వామివారిని ఒకసారి దర్శించుకొని అభిషేకం చేస్తే మానవ జన్మలో కోటి శివక్షేత్రాలు శివలింగాలను దర్శించుకున్న మోక్షము కలుగుతుందని అప్పుడు చెప్పినటువంటి యొక్క సందర్భం. మొగిలిపాలెం నాగరాజ్ శర్మ దేవాలయ అర్చకులు, కోటిలింగాల కోటేశ్వర స్వామి దేవస్థానం.
మనకు స్వామివారి ఆలయం పక్కన ఆంజనేయ స్వామి ఎడమ పక్కన ఉంటారు. మనం ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసే క్రమంలో ఆలయం ముందర మనకు ఆలయ చరిత్ర రాసి ఉంచడం జరిగింది. ఆలయ చరిత్రలో పురావస్తు తవ్వకాలలో పురాతన నాణాలు గురించి చరిత్ర ఇది. ఆలయం వెనుక.